Hello everyone, welcome to our channel E R Yamini.
ఓయ్
ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే పనసకాయ కోస్తున్నాం. పనసకాయ కోయడం అనేది ఒక ఆర్ట్ అనమాట. ఇవాళ మా ఇంట్లో మేము మా అత్తగారి ఇంట్లో ఉన్నాం, అందరూ ఉన్నారు. అందరు ఉన్నా కూడా మా అమ్మ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నారు.
మా అమ్మకి పని పెడతాము.
ఎందుకంటే అది కోయాలంటే కొన్ని స్కిల్స్ కావాలి. సో దానికోసం అనేసి మా అమ్మ దగ్గరనే కట్ చేపిస్తున్నాం.
నువ్వు ప్రత్యేక కత్తి కావాలా, మంచి కత్తి కావాలి.
ఎట్లా కట్ చేస్తారు, ఆ టేస్ట్ ఎట్లా ఉంటుంది, మనం ఎట్లా వాటిని తింటాము అనేది మనం ఈరోజు చూద్దాం. కొంచెం ఇంకా పచ్చిగా ఉంది కదా.
ఇట్లా ఉండాలి.
కాయ చూపించు.
ఇది ఒక టెన్ కేజెస్ ఉంటుంది, అది ఒక టెన్ కేజెస్ ఉంటుంది.
రెండు కలిపి
రెండు కలిపి అక్కడ చెప్తారు మాస్టర్ లెక్కల టీచర్.
కారం ఇట్లా కట్ చేసి ఇట్లా లాగితే మొత్తం అన్ని ఇవి ఇలా ఇట్లా ఇట్లా ఇక్కడ ఇలా కోయాలట, మళ్ళీ ఇట్లా కోయాల.
ఇది ఇది ఇది
అది అది మీరే కోయండి సరే.
కూర్చోమమ్మ, కూర్చో.
ఫస్టే కోసేటప్పుడే
ఫస్ట్ కోసిండేది వదిలేయి, ఇప్పుడు కోసి.
అక్క తమ్ముళ్ళు చెప్పు.
మా అమ్మకి రెండో తమ్ముడు, సొంత తమ్ముడే. వాళ్ళు ఇద్దరు ఒకరి మీద ఒకరు పంచులు వేసుకుంటా ఉంటారు, మంచి ఎంటర్టైన్మెంట్.
కరబూసకాయ కాదు అట్లా వచ్చేది అట్లా.
అట్టే చూడు వాడు చెప్పేది.
చెప్తా ఉండు.
మేము ఇది తినేస్తాం వాడు కోసాను.
అక్కడ పెట్టేసాయి.
ఇట్లా నూనె పూసుకొని దీన్ని ఇట్లా బట్టి ఇట్లా అన్నీ ఇది అయిపోయింది. ఈడ వీటి నుంచి ఈడ దాకా
ఉమ్.
దీన్ని ఇట్లా కోసేసి గింజలు
దీన్ని తీసేస్తే ఈ ఈ గింజల్ని కూడా మనము అగ్గి మంటించి దాంట్లో వేసుకొని కాల్చుకొని తింటే
దాన్ని పోయి అది అది తీసుకో. ఇప్పుడు ఇది తీసుకో. అది
ఏందా?
చాలా బాగుంటాయి.
అది అడ్డం అది కాదు, అది కాదు, అది అడ్డం పోసేసింది.
నాకు
ఆశాకి
చాకులు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. ఇది మా
అవునా? ఇది కోసిన తర్వాత ఇది అది వస్తుంది.
అడ్డం కోసి.
పూర్తిగానా? లేదు.
కింద ఇది కనిపిస్తుంది.
ఆ?
ఆ, ఆ.
ఇట్రా.
ఆ, బాగా వస్తుంది ఆ పాప వెనకన.
కటన్ కటన్ వచ్చేసి
నా జాగ్రత్తను.
ఎందుకు మళ్ళీ అట్లా వస్తాను? ఎందుకు మళ్ళీ అట్లా వస్తాను?
ఈ పక్క కోసి తీస్తే వచ్చేస్తుంది కదా మామ.
వస్తుంది.
నా నా పాప ఉంది.
ఏ పడేసింది.
పోయి నూనె ఎంత పోయేసి
పడితే పడింది ఏం కదా, పాత కూడా తీసుకున్నాను.
ఇది కోసి నేను ఇట్లా.
అప్పుడే అయిపోతుందా?
రా నువ్వు రా, ఈడికి వచ్చింది రా, ఇట్రా
నాకు
చక్కగా లేదు కదా.
రా.
ఇట్లా
అది వస్తే అప్పుడు వస్తుంది.
నువ్వెంత కరువు
పాస్ట్లో ఉంది కస.
ఇట్లా అంతే.
పెట్టుకో అన్నాడు అట్లా అంతే. రా ఇట్లా వచ్చి ఇక్కడ కూర్చుందురా, పోనీ ఇక్కడ కూర్చుందురా.
ప్లేట్లో వెయ్యి.
పచ్చిగానే ఉన్నట్టున్నాయి.
చెప్పు ఇప్పుడే ఆమెని నా బెస్ట్ ఫ్రెండ్,
నేను చెప్పాలా?
మా మామూలు భార్య అని చెప్పు.
ఏడు దాకా కనిపిస్తుంది.
ప్లేట్
రే ఇక్కడికి వచ్చేసి
ప్లేట్లే ప్లేట్లే
ప్లేట్ అది ప్లేట్.
ఆ ప్లేట్ ఎత్తుకో, ఆ గ్రీన్ది
గ్రీన్ the plate.
కింద
వేరే వేరేది కావాలి.
ఇప్పుడు గ్రీన్ ప్లేట్ కోసం అడిగి పోవాలరా అనుకుంటుంది.
ఆడెత్తుకో.
ఇప్పుడు నూనె నిమ్మంటే ఊరికే
పచ్చిగానే ఉన్నాయి.
పచ్చిగా అంటే
పెట్టేయండి, టేస్ట్ బాగుంటుంది.
గింజలు తీస్తే మాగవు కదా.
ఓకే, ఎట్లా పెట్టేసినా కూడా
ఇప్పుడు కూడా అట్లా కూడా తినేసేయచ్చు కదా మనము.
బాగుండయా?
పిలిపిలేవు.
టేస్ట్ తక్కువ,
కానీ తీయగా లేదు ఎక్కువ,
ఇవి కూడా తాలింపు.
టేస్ట్ బాగుంది ఎందుకో లేదు.
మాగనింది బాగుంది.
ఇంకా కొంచెం మాగిందంటే. ఇది అంత మంచిగా మాగలేదు కాబట్టి మనం దీన్ని ఇవి కోయకుండా అట్లనే పెట్టేసి రేపు కోసుకుంటాం అనమాట. రేపు లేదా ఎల్లుండు అయితే కట్ చేసిన తర్వాత కూడా మాగుతాయంట. మామూలుగా అయితే మనం ఏదైనా ఒకసారి కట్ చేస్తే మళ్ళీ మాగవు కదా, కానీ ఇవి మాగుతాయంట. ఇంకా ఆ లోపు ఇంకా ఈ గింజల్ని కాల్చుకొని తినేస్తాం ఈరోజే.
కామెంట్ చేయండి.
ఈ రోజుకి ఇంతే, ఈ రోజుకి ఇంతే.
మాగుందా మాగదా కామెంట్.
ఈ రోజుకి ఇంతే.
వచ్చేసింది, కాయ బాగుంది.